పైలం అవినీతి అంతం మన పంతం.
నేను ఆరోగ్య కేంద్రం ఆలగడప మెడికల్ ఆఫీసర్ని. గూడూరు సబ్ సెంటర్ అనేది మా పరిధిలోకి వస్తుంది. గత వారం రోజుల నుంచి కొంతమంది చాలామందికి ఇక్కడ ఎస్సీ కాలనీలో మనకు జ్వరాలు ఒక ఇద్దరు ముగ్గురికి రావడం, తర్వాత విపరీతమైన కీళ్ళ నొప్పులు ఉన్నాయి. కీళ్ళ నొప్పులు కానీ నడవలేని పరిస్థితిలో ఉండడం వల్ల గత పది రోజుల నుంచి కూడా మా వైద్య శాఖలో ఉన్న ఏఎన్ఎంలు కానీ, ఆశాలు కానీ, ఎమ్మెల్యేస్పీలు కానీ ఇంటింటి సర్వే చేసి, ఫీవర్ సర్వే చేసి ఎవరికైతే అవసరం ఉన్న వారికి వాళ్ళకి మెడిసిన్లు అవన్నీ ఇవ్వడం జరిగింది. అవసరమైన వారికి రక్త పరీక్షలు కూడా చేయడం జరిగింది. ఆ పరీక్షలు కూడా అన్నీ కూడా నార్మల్ ఉన్నాయి, అంత ఇబ్బంది పడాల్సిన ఇది అయితే ఏం లేదు. కాకపోతే మనకు ఫిజికల్గా చూసుకున్నట్టయితే చాలా నొప్పులు అవి ఉండడం వల్ల వాటికి టాబ్లెట్లు అవన్నీ అందజేశాము. తర్వాత మన ఇంటి ఈ ఒకసారి ఈ కాలనీ మొత్తం ఇటు సైడ్ గూడూరులో మనం సర్వే చేస్తే ముఖ్యంగా కొన్ని డ్రైనేజ్ అన్నీ బాగానే ఉన్నాయి, క్లీనే ఉన్నాయి. కాకపోతే ఇక మనకు అక్కడక్కడ కొన్ని నీళ్ళు ఆగడం అవి ఉండడం వల్ల వీళ్ళు పంచాయత్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది, ఎంపీఓ గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మనకు నైట్ పూట ఫాగింగ్ చేస్తున్నారు. తర్వాత ఏవైతే కాళ్ళు నీళ్లు నిల్వ ఉన్నాయో వాటిలో మనకు ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా పని చేస్తున్నారు, మేము కూడా కష్టపడి పని చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ అన్ని ఏమైతే ఉన్నాయో వీళ్ళందరికీ సకాలంలో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా అవసరమన్నా వైద్యం అందించడం జరుగుతుంది. ఏమి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది. ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురాగలని కోరుచున్నాం. Thank you.
చాలు. అందరికీ నమస్కారము. నా పేరు doctor Mohammed Samiuddin, physician diabetologist. So ఇవాళ గూడూరు గ్రామం ప్రజలు సర్పంచ్ గారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది ఆ, గ్రామంలో ఉన్నవారు విషజ్వరం బాధితులు ఉన్నారు. సో ఈ విషజ్వరం వల్ల చాలా వరకు ఆ, కీళ్ళవాతం లాగా వస్తుంది. సో ఫస్ట్ మనకు జ్వరం వచ్చిన మూడు రోజుల తర్వాత కనీసం వారం పది రోజుల వరకు కూడా ఈ కీళ్ళవాతం లాగా చాలామంది సఫర్ అవుతున్నారు. సో దీనికి ఈ విషజ్వరానికి ముఖ్య కారణం ఏంటంటే కంటామినేషన్, పొల్యూషన్, వెదర్ చేంజ్ వల్ల సో మనకు విషజ్వరాలు అనేవి జరుగుతుంది. సో విషజ్వరాలు అనేవి సెల్ఫ్ లిమిటింగ్, దీనికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఎవరికైతే జ్వరం వస్తుందో ఫస్ట్ బేసిక్ థింగ్ ఏంటంటే కంప్లీట్ రెస్ట్ తీసుకోవాలి, బాగా వాటర్ తాగాలి, బాగా ఫ్రూట్స్ అనేవి అలా తీసుకోవాలి. సో తర్వాత మెడికేషన్తో సరిపోతుంది. సో ఇక్కడ చాలా వరకు పేషెంట్ని చూడడం జరిగింది. సో మెడిసిన్ అందజేయడం జరిగింది. సో భయపడాల్సిన అవసరం లేదు.
మానస హాస్పిటల్ దగ్గర చూపించుకున్నా అండి. నిన్న మూడు త్రీ మూడు రోజులు కొంచెం ఫీవర్ బాగుంది. నిన్న సాయంత్రం నుంచి తక్కువైంది. ఈరోజు కొంచెం బెటర్గా ఉంది.
మాది గూడూరు. జనవరి ఫస్ట్ అవతల రెండు రోజులు మూడు రోజులు జ్వరం వచ్చింది. ఊళ్ళో సూదులు వేయించుకున్నా, జ్వరం తగ్గింది. కాళ్ళు ఒళ్ళు మొత్తం ఆకులు వచ్చినాయి. ఆకులు వస్తే మిరడం బొమ్మంటే మిరడం పోయి మానస హాస్పిటల్ చూయించుకున్నా. చూయించుకుంటే ఇప్పుడు పోవమ్మా రెండు నెలలు పడుతుంది అని అంటే ఇప్పుడు నెల జనవరి ఫస్ట్ అవతల నుంచి ఇప్పుడు దాకా ఇక ఆకులు కొంచెం తగ్గినాయి కానీ బాగా నీరసంగా ఉంటుంది, బొక్కల నొప్పులు బాటలేవు సార్. ఇంకా ఇంక మళ్ళీ నాకు తక్కువ కాగానే జ్వరం తక్కువ కాగానే ఆకులు తక్కువ కాగానే మళ్ళీ మా ఆయన పట్ల వచ్చింది, మత్తకు అట్లనే వచ్చింది. ఇక ఊళ్ళో డాక్టర్ అన్నాడు కదా, నీయే గోళీలు వాళ్ళిద్దరు కూడా అయ్యమ్మ, వాళ్ళిద్దరు దాకా తీసుకుపోయేటట్లేదు, మంచం వల్ల పడ్డారు వాళ్ళిద్దరు. ఇక అలానే తీసుకుని అట్లా పోనాని ఇక నా గోళీలో వాళ్ళకి వేసుకున్నా. ఇంక ఇవాళ ఊళ్ళో డాక్టర్ పెదమల్లయ్య పిలిపించిండు అని ఎరకైతే ఈ చిన్న గిడికి వచ్చిన సార్.
వస్తున్నాయి. డాక్టర్స్ని అందరిని పిలిపించి ఇంటింటికి మందులు కూడా పంపించినాము. అయినా కానీ ఇట్లా నొప్పులు ఎక్కువ అవుతున్నాయని మళ్ళీ కూడా డాక్టర్లను పిలిపించి సౌకర్యాలు చేస్తాం.
నుంచి వారం రోజులుగా ప్రజలు విషజ్వరాలతో ఇబ్బంది పడుతురని సర్పంచ్ గారు గ్రామ పంచాయతీ తరపు నుంచి వాటరు వాటర్ వాటర్ టెస్ట్ చేయించడం జరిగింది. మరియు దోమల మందు పిచికారీ చేయడం జరిగింది. మరియు డాక్టర్ల గారి యొక్క సలహాల మేరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని గ్రామ పంచాయతీ తరఫున తెలియజేస్తున్నాం.